ఈ జాతీయ విద్యా విధానం పేరుతోటి ఏదైతే ఇప్పుడు పాలసీ తెచ్చారో, ఈ పాలసీ ప్రకారం ఇండియాలో ఉండేటువంటి సంస్థల్ని, దాతృత్వ సంస్థల్ని, లేకపోతే ఫిలాంథ్రఫీ సంస్థల్ని, లేకపోతే వీటన్నిటిని డబ్బున్నటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారని మీరు చెప్పారు. మరి విదేశీ విదేశీ వాళ్ళు ఇక్కడ స్కూల్స్ కానీ కాలేజీలు కానీ లేక యూనివర్సిటీలు కానీ పెట్టడాన్ని నూతన విద్యా విధానం అనేటువంటిది నిరోధిస్తుందా లేదా ప్రోత్సహిస్తుందా?
ఆహ్వానిస్తుంది.
ఓ
వంద పేరెన్నిక గల యూనివర్సిటీలను మనం ఆహ్వానించాలి అని రాసుకున్నారు అందులో. అంటే ఆశ్చర్యకరమైన ఇండియా లేదు, Come to India తర్వాత భారతమాత పేరు పేరు మీద దేశభక్తి పేరు పేరు చెప్పుకున్న ప్రభుత్వము దానికి తీసుకొచ్చిన నూతన జాతీయ విద్యా విధానము వంద పేరెన్నిక గల యూనివర్సిటీలను మనం ఆహ్వానించాలి.
అంటే క్విట్ ఇండియా లేదు ఇప్పుడు, come to India. ఓ పేరు మీద భలే ఉంది,
ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఇది మనం చెప్పిన విషయం కాదు, యునెస్కో వాళ్ళు యునెస్కో వాళ్ళు ఒక రిపోర్ట్ ఏం చేశారంటే, రిపోర్ట్ రాసి పెద్ద పేరెన్నిక గల యూనివర్సిటీలు వేరే వేరే దేశాలలో ఎలా విద్యను అందిస్తున్నాయని వాళ్ళు ఒక రిపోర్ట్ తీసుకొచ్చారు, టాస్క్ ఫోర్స్ రిపోర్ట్. అందులో ఏం రాశారంటే, ఎంత పేరున్నా కూడా వేరే దేశాలలో మంచి మంచి యూనివర్సిటీలు ఉన్నా వాళ్ళు ఎక్కడికైతే వేరే దేశాలకైతే ఎక్కడికైతే వెళ్తున్నారో అక్కడ నాణ్యమైన విద్య అందించడం లేదు అని.
అందించటం లేదు,
అంతేకాకుండా ఈ దేశాలలో సాధారణ తల్లిదండ్రుల్లో కానీ విద్యార్థులలో కానీ ఈ విదేశీ అనే దాని మీద కొంత ఇల్యూజన్ ఉంటుంది కదా, వీళ్ళు మంచి విద్య ఇస్తారు అని ఒక భ్రమలు ఉంటుంది కాబట్టి ఆ భ్రమలను క్యాష్ చేసుకొని సొమ్ము చేసుకుంటున్నారని వాళ్ళు రాశారు.
భ్రమ సొమ్ము చేసుకుంటున్నారు. అబ్బా, యునెస్కో రాసింది
అది వాళ్ళు రాశారు, మనమన్న విషయమే కాదు.
చెప్పలే,
అంతేకాకుండా ఇందులో ఇప్పుడు విదేశీ విశ్వవిద్యాలయాలు ఎందుకు వస్తాయి, వాళ్ళు కూడా ఇది ఫారెన్ క్యాపిటల్. ఇప్పుడు ఫారెన్ క్యాపిటల్ వేరే రంగాలకు వచ్చినట్టే వీడికి వచ్చినప్పుడు అందులో ఏం రాశారంటే లాభాలు చేసుకోవచ్చు వాళ్ళు కూడా
అంతే కదా. అంటే మరి ఇప్పుడు ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వము మాది జాతీయ ప్రభుత్వము లేక జాతీయ విధానము లేక ఈ భారతమాత భారతదేశము దేశభక్తి చాలా చెప్తారు కదా సార్, వాళ్ళు విదేశాలని ఆహ్వానిస్తున్నట్టవా?
తప్పకుండా. ఎందుకంటే యాక్చువల్గా చెప్పాలంటే నన్ను అడిగితే ఇది జాతీయ విద్యా విధానం కాదు, ఇది బేసికల్గా జాతి వ్యతిరేక విద్యా విధానం.
విద్యా విధానం.
ఎందుకంటే ఇక్కడ నిజమైన భారత జాతికి సంబంధించిన వాళ్ళు అయితే వాళ్ళు తప్పకుండా ఈ విదేశీ విశ్వవిద్యాలయాలు ఎందుకు ఉస్మానియా యూనివర్సిటీని డెవలప్ చేయలేమా? ఉస్మానియా యూనివర్సిటీ
ఆ యూనివర్సిటీలు అంటే గుర్తొచ్చింది సార్, ఇప్పుడు ఈ జాతీయ నూతన విద్యా విధానంలో యూనివర్సిటీల యొక్క ప్రతిపత్తి అంటే స్వయం ప్రతిపత్తి కింద ఉండేటి కదా, అది ఇప్పుడు రక్షించబడిందా లేక ఏంటి దాని పరిస్థితి?
ఎస్ రైట్ ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఒకటేంటంటే వీళ్ళు విదేశీ విశ్వవిద్యాలయాలు ఒకటే నిమిషం, విదేశీ విశ్వవిద్యాలయాలు ఆహ్వానించే బదులు మన యూనివర్సిటీలను డెవలప్ చేయలేమా? మన ఉస్మానియా యూనివర్సిటీ ఉంది, మన కాకతీయ యూనివర్సిటీ ఉంది. ఇవి ఉస్మానియా యూనివర్సిటీ ప్రపంచంలో కల్లా పేరెన్నిక గల యూనివర్సిటీ, కానీ దాన్ని విధ్వంసం చేసి రిక్రూట్మెంట్ చేయలేక పదమూడు వందల పోస్టులు ఉండే కాడ ఇవాళ మూడు వందలు కూడా లేరని అంటున్నారు.
యూనివర్సిటీ బా
ఇంకొక మూడు సంవత్సరాలలో అసలు ఆడ టీచర్స్ ఉంటారా లేరా అనే పరిస్థితి తీసుకొచ్చి అక్కడ చేశారు. అంటే తెలంగాణ తెచ్చిన యూనివర్సిటీ ఒక రకంగా చెప్పాలంటే దాన్ని ఇలా వాళ్ళు చేశారు. ఇక స్వయం ప్రతిపత్తికి సంబంధించి మనం చూసినప్పుడు ఈ జాతీయ విద్యా విధానంలో ఇది ఒక, I think ఇంతకుముందు మన విద్యా విధానంలో ఇది లేదు. అదేంటంటే మొత్తం విద్యను కేంద్రీకృతం చేయడం, సెంట్రలైజేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్. ఈ సెంట్రలైజేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్లో ఏం తీసుకొచ్చారంటే ఒకటి Higher Educational Commission of India అని తీసుకొచ్చారు. మొత్తం భారతదేశ విద్యను తీసుకుపోయి అందులో పెట్టేసి, అంటే కొద్ది మంది వ్యక్తుల చేతులలో కోట్లాది విద్యార్థుల భవిష్యత్తు, తర్వాత లక్షలాది మంది టీచర్స్ల భవిష్యత్తు కొద్ది మంది చేతిలో Higher Education Council of Commission of India ఇండియాలో ఆ చేతిలో పెట్టారు.
ఇండియాలో పెట్టారు.
సో దీని వలన ఎంత, అంతేకాకుండా అసలు ఈ జాతీయ విద్యా అసలు విద్యారంగం అనేది ఉమ్మడి జాబితాలో ఉంది.
అవును,
జాతీయ విద్యా విధానం ఎప్పుడైతే తయారు చేస్తున్నారో రాష్ట్ర ప్రభుత్వాలను అడగవలసిన అవసరం ఉన్నది. కానీ ఈ ప్రభుత్వం రాష్ట్రాలను పట్టించుకోకుండా జాతీయ విద్యా విధానం కోవిడ్ టైంలో తీసుకొచ్చారు. జూలై ట్వంటీ నైన్ ట్వంటీ ట్వంటీలో కోవిడ్, అందరు కోవిడ్ ఉండి ఇక ప్రొటెస్ట్ రాదని గమనించి పార్లమెంటులో కూడా పెట్టకుండా క్యాబినెట్ ముందు తీసుకొచ్చి ప్రభుత్వాలను అడగలే. మన దగ్గర కూడా కేసీఆర్ ఈ మధ్య లేదో నేను కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వంకు వ్యతిరేకంగా పోతున్నాం అంటున్నాడు. జాతీయ విద్యా విధానం గురించి ఒక్క మాట అనలేదు, మమ్మల్ని అడగలేదు, తయారు చేశారు అని అన్నాడు. కానీ కింద గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఇక్కడ మీరు అమలు చేయండి అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఇప్పుడు వాళ్ళు కూడా అమలు చేస్తున్నారు.
వాళ్ళ మంత్రులే, వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ వాళ్ళ ప్రజాప్రతినిధులే యూనివర్సిటీలు పెడుతున్నారు,
వాళ్ళే ఎమ్మెల్యేలు, వాళ్ళే వాళ్ళు పెడుతున్నారు. తర్వాత జాతీయ విద్యా విధానంలో ఉన్న అంశాలను అమలు చేస్తున్నారు.
అమలు చేస్తున్నారు.